నెల్లూరు జిల్లా చిట్టమూరు మండలంలోని మల్లాం గ్రామంలో శ్రీ వల్లీపురం నందు నవరత్నాల్లో భాగంగా పేదలందరికీ ఇల్లు అనే కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ దువ్వూరు శేషురెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
తర్వాత మనోజం సురేఖ, షేక్ తస్లీమా, అపర్ణ, తర్వాత ఇర్రి అపర్ణ,
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గూడూరు సబ్ కలెక్టర్ రోణంకి గోపాలకృష్ణ ఐఏఎస్ పాల్గొన్నారు. అలాగే సబ్ కలెక్టర్ రోణంకి గోపాలకృష్ణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి పేదవాడికి ఇల్లు నిర్మాణం చేపట్టడం జరుగుతుందని ఆయన అన్నారు. అదేవిధంగా నిరుపేదలకు లేఅవుట్లు ఏర్పాటు చేసి ఇవ్వడం సంతోషకరమని అన్నారు.
నాడు ముత్యాలమ్మ.
ప్రతి మహిళలు కూడా సద్వినియోగం చేసుకుని తమ కుటుంబాలను అభివృద్ధి చేసుకోవాలని ఆయన తెలిపారు.
దాదాపు ఇరవై ఐదు వేల పట్టాలు అంటే టిడ్కో యాజ్ వెల్ యాజ్ మన ఈ ఇండివిజువల్ హౌస్ సైట్స్ కలిపి దాదాపు ఇరవై ఐదు వేల పైచిలకు పట్టాల పంపిణీ కార్యక్రమంకి అంతా గత ఇరవై ఐదో తేదీ నుంచి డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నాం.
అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ నిధులను రాష్ట్ర ప్రజలకు అందించాలని సంకల్పం ఏ రాష్ట్ర సీఎం చేయలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో గూడూరు సబ్ కలెక్టర్ రోణంకి గోపాలకృష్ణ, తహసీల్దార్ రవికుమార్, ఎంపీడీఓ సురేష్ బాబు, ఆర్ఐ శ్రావణ్ కుమార్, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ దువ్వూరు శేషిరెడ్డి, చుట్టా ఆనంద్, సుబ్రహ్మణ్యం రెడ్డి, మారన్ రెడ్డి, వెంకట సుబ్బారెడ్డి, నెల్లుపూడి మురళి, ఇర్రి నాగరాజు, సచివాలయ సిబ్బంది, గ్రామ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రకారం మీకు ఆ లేఅవుట్లో నిల్చోబెట్టి అక్కడ ఫోటో తీసి మీది మీ ఆస్తి మీ చేతికి ఇస్తున్నామనే భరోసా మీకు ఇస్తున్నాం. ఇది పూర్తిగా మరి మన ముఖ్యమంత్రి గారి ఆలోచన. మరి ఆయనకి మీ అందరి తరఫున నా తరఫున మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇకపోతే ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన నవరత్నాల్లో భాగంగా ప్రతి పేదవాడికి ఇల్లు నిర్మించాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు కొత్త కొత్త గ్రామాలు నిర్మిస్తున్నారు. ఆయన.